దర్శన్ శరణ్య మీద ప్రేమతో గదంతా కూడా శోభనం గదిలాగా డెకరేట్ చేసి ఉంచుతాడు. పూలతో మొత్తం కూడా డెకరేట్ చేసి తను కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి ఈరోజు ఎలాగైనా సరే శరణ్యకు నా మనసులో ఉన్న మాటను చెప్పాలి, తన మీద నాకున్నది ద్వేషం కాదని ప్రేమని తనకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య కూడా దర్శన్ దగ్గరికి వస్తూ లహరి విషయం గురించి ఆయనకు నిజం చెప్పేయాలని చెప్పి తన దగ్గరికి వచ్చేసరికి ఇక అప్పుడే
ప్రీతి సంతోష్ వచ్చాడంటూ శరణ్య చేయి పట్టుకొని అక్కడి నుండి లాక్కుపోతూ ఉంటుంది. సంతోష్ రావడంతో ఆనందభైరవి ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. యూనిఫామ్లో ఇంటికి వచ్చిన సంతోష్తో అల్లుడు గారు రండి అల్లుడు గారు, మీకు అమ్మాయికి నేను బట్టలు పెడతాను అని అంటూ ఉంటే అప్పుడు సంతోష్ నేను వచ్చింది మీ చేత వడి బియ్యం పోయించుకోవడానికి కాదు, అరెస్ట్ చేయడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అల్లుడు గారు మీరు అనేది అని ఆనందభైరవి అంటూ ఉంటే లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. మా తమ్ముణ్ణి చంపిన హంతకులు మీ ఇంట్లో వారే అని సంతోష్ అంటూ ఉంటాడు. ఏంటి మా ఇంట్లో వారే మీ తమ్ముడిని చంపారా అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అవును, నా తమ్ముడిని చంపింది మరెవరో కాదు అని చెప్పి లాటిని లహరి వైపు సంతోష్ చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో అనన్య ఆనందపడుతూ వసే లహరి, ఈ రోజుతో నీ జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇకప్పుడు ఒక్కసారిగా లాటిని లహరి వెనకాల వైపు ఉన్న శరణ్య వైపు సంతోష్ చూయిస్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్యను అరెస్ట్ చేస్తానని సంతోష్ చెప్పడంతో ఆనందభైరవితో పాటు దర్శన్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.